అనిపిస్తుంది. కానీ
మీరు పోటీ చేయను అని చెప్పగానే రెండు ప్రధానమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఒకటి ఏంటంటే మనోడికి రెండోసారి మంత్రి పదవి ఇవ్వనందుకు అలిగాడు అన్నది ఒకటి. ఆ తర్వాత తన కొడుకు ఒకవేళ పోటీ చేసినా కానీ ఓడిపోతే ఆ పరాజయం తనది కాదు, ఒకవేళ తను నిలబడి ఓడిపోతే అవమానం పాలవుతాడు కనుక ఖచ్చితంగా Perni Nani ఈ రకంగా తన కొడుకుని బరిలో దింపి పరాజయం దగ్గర నుంచి పరాజయం బారిన నుంచి కాపాడుకోవడానికి ఈ ప్రయత్నం చేశారన్నది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీనికి ఏం సమాధానం చెప్తారు సార్?
అంటే దినకర్ గారు, మీ ఉద్దేశంలో రాజకీయాల్లో ఓడిపోవటం లేదా ప్రజల మన్ననలు పొందలేకపోవటం అనేది అవమానం అని ఏ రాజకీయ నాయకుడు అన్నాడో చెప్పనండి. మీ ఇష్టం. ఈ భారతదేశ చరిత్రలో ఏదైనా ప్రజాస్వామ్య దేశంలో ఒక రాజకీయ నాయకుడు ప్రజల్లో ఒకసారి నుంచుని ఓడిపోతే అది అవమానం అని భావించడం అంటే అటు రాజకీయ నాయకుడు కాదు, అటు ప్రజల మనిషి కాదు, ప్రజా జీవితాన్ని అతను కోరుకోవట్లేదు. ఒక వ్యాపారస్తుడు అవ్వాలి లేదా పొగరమోత అవ్వాలి. పొగరబోతు తప్పితే అరే ప్రజల దగ్గరికి వెళ్ళాం, మనకి మన్నింపు అంటే మనకి మెజారిటీ దొరకలేదు, ఎక్కువ మందిని మనం కన్విన్స్ చేయలేకపోయాం, నెక్స్ట్ టైం చేయాలనేది. అంతేగాని అది అవమానం ఎందుకు అవుతుంది సార్? మీకు ఇంకోటి కూడా చెప్తాను. ఒకవేళ 1 లక్ష మంది ఓటేశారు, నాకు ఒక 48,000 మంది 49,000 మంది నాకు ఓటేశారు. అవతల అతనికి ఒక 1000, 2000 ఓట్లు ఎక్కువ మంది అవతల వాళ్ళు ఓట్లు వేశారు. మరి నన్ను నమ్మి నాకు 48,000 49,000 ఓట్లు వేసిన వాళ్ళు మళ్ళీ ప్రజలు కాదు వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు.
నానిగారు.
మంత్రి పదవి రెండోసారి ఆ ప్రశ్న కూడా చెప్పండి.
మంత్రి పదవి అసలు నేను ఆశిస్తే కదా దినకర్ గారు, మంత్రి పదవి అనేది నేను ఆశిస్తే కాదు కదా, జగన్ గారి చాయిస్తో వచ్చింది అది. నేనైతే ఆ రోజు ఆశ్చర్యపోయాను. 2009 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారి దగ్గర మాత్రం నేను ఆశించాను వస్తుందని, కానీ 2019లో అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు మంత్రి వస్తుందని నాకు అసలు ఆశ లేదు, కోరిక లేదు. అది నాకు ఆశ్చర్యం ఆయన నాకు ఇవ్వటం. కాబట్టి నేను చాలా ముందే మీకు ఇందులో ఎవరన్నా అంటే ఆంధ్ర విలేకరులు ఎవరితో మాట్లాడితే అడగండి. లాస్ట్ క్యాబినెట్ రోజు నేను ఫేర్వెల్ లంచ్ పెట్టాను మొత్తం విలేకరులందరికీ కూడా, మీడియా, ఎందుకంటే ఐఎన్పిఆర్ మినిస్టర్గా ఆ రోజు ఇంకా రిజిగ్నేషన్ చేయలే, ఆ రోజు నేను వెళ్ళి చేస్తాను. చేసే రోజు ఎందుకంటే మా దగ్గర అందరి దగ్గర లాస్ట్ డే రిజిగ్నేషన్స్ తీసుకుంటారు. ఫేర్వెల్ లంచ్ పెట్టాను విలేకరులందరికీ. అప్పటికే దానికి 2 రోజుల ముందే నా డిపార్ట్మెంట్ అందరి డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి ఫేర్వెల్ అందరితో లంచ్ తీసుకున్నాను. ఆర్టీసీ ఎండి, ట్రాన్స్పోర్ట్ కమిషనరు అందరూ నాకు ఫేర్వెల్ ఇచ్చారు.